విష్ణు కారణంగా వరలక్ష్మి ఫుడ్ కాంట్రాక్ట్ బిజినెస్ ఆగిపోయింది. వరలక్ష్మి ఫుడ్ తీసుకొని వెళ్తూ ఉంటే కొంతమంది రౌడీలు వచ్చి ఆ ఫుడ్ని మొత్తం క్యారేజీలతో సహా మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు. ఇక వరలక్ష్మి బాధపడుకుంటూ ఇంటికి వస్తుంది. కానీ విష్ణు హ్యాపీగా తన పని తను చేసుకుంటూ పేపర్ చదువుకుంటూ అలా ఉంటే నందిని అలా ఎలా వదిలేస్తావు వదిన, పోలీస్ కంప్లైంట్ అయినా ఇవ్వాలి కదా రౌడీల మీద అంటే, ఇవ్వాలి అంటే ముందుగా మీ అన్నయ్య మీద కేసు పెట్టాలి, ఎందుకంటే ఇదంతా చేయించింది మీ విష్ణు అన్నయ్యే. ఇప్పుడు ఏం తెలియనట్టుగా నేనేం చేయలేదు నాకేం తెలియదు అన్నట్టుగా మౌనంగా కూర్చున్నాడు అని చెప్పగానే పిల్లలిద్దరూ ఒకసారిగా షాక్ అయిపోతాడు. అదేంటి నాన్న చేయించడం ఏంటి, దానివల్ల ఫుడ్ బిజినెస్ ఆగిపోవడం ఏంటి అన్నట్టు చూస్తూ ఉంటారు. విష్ణు మాత్రం మౌనంగా ఉంటాడు. ఇదేంటి ఎలా తెలిసిపోయిందా అన్నట్టు మొహం అయితే పెడతాడు. ఇక కావాలనే నా మీద పగతో ఇదంతా చేశారు అంటే విష్ణు వరలక్ష్మి కోపంతో మండిపడుతూ ఉంటుంది.